ైన్యూస్ మంత్రాలయ నియోజకవర్గం అభివృద్ధి చేయడమే మా లక్ష్యం రాఘవేంద్ర రెడ్డికి ఓటు వేస్తే బాల వేసినట్లే తిక్కరెడ్డి నవీన్ కుమార్ కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గ అసెంబ్లీ టికెట్ ను తిక్కారెడ్డి లేదా నవీన్ కుమార్ కేటాయించాలని వారు డిమాండ్ చేశారు అనంతరం మంత్రాలయంలో నవీన్ కుమార్ నివాసంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు అనంతరం తిక్కారెడ్డి నవీన్ కుమార్ మాట్లాడుతూ నియోజకవర్గంలో ఎలాంటి అవగాహన లేని వ్యక్తికి టికెట్ కేటాయించడం బాధాకరమన్నారు రాఘవేంద్రరెడ్డికి ఓటు వేస్తే బాల నాగిరెడ్డికి ఓటు వేసినట్లే అని నియోజకవర్గ ప్రజలు గమనించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉందని అహర్నిషులు ప్రజల కోసం కష్టపడే తిక్కారెడ్డిని టికెట్ కేటాయించాలని లేదా బీఎస్ నవీన్ కుమార్ కు కేటాయించాలని వారు విలేకరుల సమావేశంలో అన్నారు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు టికెట్ విషయంపై పూర్తి స్థాయిలో విచారణ చేయమని తెలియజేయడం జరిగిందని అందుకు బాబు సానుకూలంగా స్పందించి టికెట్ విషయంపై పూర్తిగా తిక్కారెడ్డికి లేదా నవీన్ కుమార్ కు సహకరిస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారని వారన్నారు ఇంకా ఎక్కువ నీ ఆటో ఎక్కు తొందరిగా ఆటో ఎక్కువ ెడ్డి గారి నాయకత్వం ఈరోజు మంత్రాలయం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అంటే టిక్కారెడ్డి తిక్కారెడ్డి గారంటే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ఓట్లు అడగాలంటే టిక్కారెడ్ అన్న గారు బొమ్మ లేకుండా వెళ్ళగలమా వెళ్ళగలమా ఎవరు కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసే విషయం ఏంటంటే మనకు చాలా టైం ఉంది ఇంకా బీఫాన్ ఇవ్వడానికి ఇంకా దాదాపు ముప్పై రోజుల సమయం ఉంది చంద్రబాబు నాయుడు గారిని కలుస్తాం ఈరోజు జిల్లాలో ఉండే ప్రతి ఒక్క నాయకులతో రాష్ట్ర స్థాయిలో ఉండే ప్రతి ఒక్క నాయకులతో ఒక మంచి వ్యక్తిగా గుర్తింపున్నటువంటి వ్యక్తి టిక్కారే అన్న గారు వాళ్ళందరూ కూడా సహకరిస్తారు జిల్లాలో ఉండే ప్రతి ఒక్క తెలుగుదేశం అభ్యర్థిని పార్లమెంట్ అభ్యర్థులను ఏకం చేస్తాం ఖచ్చితంగా మంత్రాలయం టికెట్ కాబట్టి తెలుగుదేశం పార్టీ అధినాయకత్వానికి కూడా మేము వినమ్రంగా చెప్తున్నాం తెలియజేస్తా ఉన్నాం తెలుగుదేశం పార్టీ గెలవాలంటే టిక్కారెట గారికి టికెట్ ఇవ్వాలి ఇస్తేనే గెలుపు సాధ్యమవుతుంది కాబట్టి తెలుగుదేశం పార్టీలో టిక్కారెట ఎప్పుడు కూడా పీసీలకు వ్యతిరేకం కాదు అన్ని కులాలతో ఐక్యతను మంచి సంబంధాలను కొనసాగిస్తున్నటువంటి వ్యక్తి ఖచ్చితంగా అలాంటి పరిస్థితే వస్తే టిక్కారెట మనిషికే టికెట్ వస్తుంది తప్ప సిక్కారెడ్డి అన్న క్షత్రి టికెట్ వస్తే తప్ప వేరే వాళ్ళకు వచ్చే ప్రసక్తే లేదు ఖచ్చితంగా సిక్కారెడ్డి నగరం మొదటి స్థానంలో మంత్రాలయం టికెట్ను సాధించే దిశగా అడుగులు వేస్తాం అందరం కూడా కలిసి పని చేస్తాం అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం ఈరోజు ఖచ్చితంగా రాఘవేంద్రారెడ్డి గారికి ఓటు వేయడం అంటే బాలనాగిరెడ్డి గారికి ఓటు వేయడమే వందకు వంద శాతం ఇది నిజం తెలుగుదేశం మీద ప్రేమ ఉన్న ఏ వ్యక్తి అయినా సరే ఆ గుర్తుకు ఓటేస్తున్నామంటే అది ఫ్యాన్ గుర్తుకేస్తున్నామనేటటువంటి ఫీలింగ్ ఉండేటటువంటి పరిస్థితి కాబట్టి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధైర్యంతో సంయమనంతో ఉండండి ప్రతి రోజు కూడా మన అడ్యుకేషన్స్ ఉంటాయి ప్రతిరోజు కూడా టికెట్ సాధించే దిశగా ఏ కార్యక్రమాలు చేయాలో అన్న ప్రణాళికలు పూర్తిగా తీసుకున్నారు ఆ విధానంతో ముందరికి వెళ్తారు తప్ప ఇంకో రకంగా ఉండదు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ టికెట్ డి ఫామ్ టిక్కారేట్ గారికి వస్తుంది ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్